వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం బుద్ధిమనగామరివల్లభాం అశోకామృతాం దీతాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభాం ప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్వర్ణసౌమ్యాం శుభప్రదాం నృపవేష్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం. రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా.
చేతులెత్తి మొక్కగా,
స్వామి నీకు శరణమంటూ చేతులెత్తి మొక్కగా,
స్వామి నీకు శరణమంటూ చేతులెత్తి మొక్కగా,
స్వామి నీకు శరణమంటూ చేతులెత్తి మొక్కగా.
పూలుగల్లా భలే గుణము సాయి నీ మీద పూలుగల్లా.
కవచం మమ సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షితు మే హరి. ఆకాశరాజ.
అందరికీ నమస్కారం. Welcome to Kavitha Cheppe Kaburlu. ఈరోజు గురువారం సందర్భంగా లతగారి నూతన కళ్యాణ వేదిక చింతపల్లిలో మేము ఒక్కరోజు పారాయణం లలితా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.